Welcome to my YouTube channel. ఈ వీడియోలో నేను దేని గురించి చూడబోతున్నాను అంటే డే డేవిడ్ అనే ఒక హారర్ మిస్టరీ స్టోరీ గురించి చూడబోతున్నాం. Let's get in the video. Adam Ellis అనే ఒక పర్సన్ జీవితంలో చాలా మిస్టీరియస్ థింగ్ జరగడం స్టార్ట్ అవుతుంది. ఒక్కొక్క మిస్టీరియస్ థింగ్ జరిగేటప్పుడు యాడమ్ ఎలిస్ దాన్ని ట్విట్టర్లో పోస్ట్గా చేసేవాళ్ళు. ఆ పోస్ట్ యాడమ్ ఎలిస్ ఏం మెన్షన్ చేశారంటే, నాకు త్రీ టు ఫోర్ డేస్ ఒక స్ట్రీ ఒక స్ట్రేంజ్ అయిన కల వచ్చేటట్టు, ఆ స్ట్రేంజ్ అయిన కళలో ఎప్పుడో ఒక చిన్న పిల్లడు వచ్చేటట్టు మెన్షన్ చేశారు. చూసిన చాలామంది యాడమ్ ఫేక్గా న్యూస్ స్ప్రెడ్ చేస్తున్నారని, యాడమ్ ఫేమస్ అవ్వడానికి కోసం ఇలా ఇలాంటి ట్వీట్స్ అని వేస్తున్నారని చెప్పేసి కామెంట్ చేయడం స్టార్ట్ చేశారు. కానీ వాళ్ళు ఎవరికి తెలియని విషయం ఏంటంటే యాడమ్ ఈ ఈ విషయాన్ని ప్రూవ్ చేయబోతున్నారని చెప్పేసి. యాడమ్ని నమ్మ యాడమ్ని నమ్మిన రెండు మూడు పర్సన్స్ ఏ ఏం అడిగారంటే, మీరు మీ డ్రీమ్లో వచ్చే ఆ పిల్లోడు ఎలా ఉంటాడని అండ్ మీ మీకు ఎలాంటి డ్రీమ్స్ వస్తాయని చెప్పేసి అడగడం స్టార్ట్ చేశారు. దానికి యాడమ్ వచ్చేసి యాడమ్ అయినంత వరకు డ్రా చేసి దాన్ని ట్విట్టర్లో పోస్ట్ చేశారు. యాడమ్ తనకి డైలీ వచ్చే కలర్ ఉంచి ట్విట్టర్లో పోస్ట్ చేయడం స్టార్ట్ చేశారు. యాడమ్కి డైలీ వచ్చే కలలు ఏంటంటే, డైలీ డైలీ యాడమ్కి వచ్చే కలలు తన రూమ్లో యాడమ్ పడుకున్నట్టు, యాడమ్ రూమ్ కార్నర్లో ఒక గ్రీన్ కలర్ చైర్ ఉంది. ఆ గ్రీన్ కలర్ చైర్ ఎప్పుడు ఆ పిల్లోడు వచ్చి కూర్చుని యాడమ్ని చూసి యాడమ్ని చూస్తున్నట్టు డైలీ కలర్ వచ్చేటట్టు యాడమ్ ట్విట్టర్లో పోస్ట్ చేశారు. డైలీ డైలీ యాడమ్కి ఇదే కల రిపీట్ అవుతూ ఉండింది. ఒకరోజు ఇదే యాడమ్ కల్లో ఉన్నప్పుడు ఆ గ్రీన్ కలర్ చైర్లో కూర్చున్న పిల్లోడు లేచి యాడమ్ దగ్గర వచ్చేటట్టు యాడమ్ చూశారు. యాడమ్ ఇమీడియట్గా ఆ పిల్లోడు లేచి లేచి యాడమ్ దగ్గర వచ్చి చూసిన వెంటనే యాడమ్ కల నుంచి లేచిపోయి చాలా భయపడతా ట్విట్టర్లో పోస్ట్ చేశారు. ఇలా జరిగిన ఇలా పిల్లోడు కల్లో లేచి నా దగ్గర వచ్చి వచ్చేటట్టు చూశానని చెప్పేసి ట్విట్టర్లో పోస్ట్ చేశారు. చేసిన థింగ్ యాడమ్కి కంటిన్యూస్గా వన్ వీక్ వన్ వీక్ జరుగుతూ వస్తుంది. అలాంటి టైంలో యాడమ్కి ఏం జరుగుతుందో అర్థం కాని టైంలోనే సడన్గా సడన్గా ఒకరోజు యాడమ్కి ఒక కొత్త కల వస్తుంది. యాడమ్ లైబ్రరీలో ఉన్నట్టు ఆ లైబ్రరీ ఆ లైబ్రరీలో ఒక లేడీ వచ్చి యాడమ్తో మాట్లాడేట ఒక కల వస్తుంది. ఆ లైబ్రరీలో ఒక లేడీ ఏం మాట యాడమ్ని గురించి ఏం మాట్లాడుతుందంటే, నువ్వే కదా దేవి దేవి దగ్గర మాట్లాడే పిల్లోడు అని చెప్పేసి ఆ లైబ్రరీలో ఉన్న లేడీ అడుగుతుంది. ఆ టైంలో యాడమ్కి ఏం అర్థం కాకుండా ఎవరు దేవి దేవి నాకు ఎవరు తెలియదే అని చెప్పేసి యాడమ్ రిప్లై యాడమ్ ఆ లేడీ దగ్గర చెప్తున్నారు. ఆ టైంలో ఆ లేడీ ఏం చెప్తుందంటే, డైలీ నీ కల్లో వచ్చే పిల్లోడి పేరు డేవిడ్ అని చెప్తుంది చెప్తుంది. అప్పుడే యాడమ్ తెలిసి వస్తుంది మన కల్లో వచ్చే పిల్లోడి పేరు డేవిడ్ అని చెప్పేసి. అలాంటి టైంలో యాడమ్కి ఆ కళ్ళ నుంచి ఆ కళ్ళ నుంచి బయటకు వచ్చే టైంలో ఆ లేడీ ఏం చెప్తుందంటే, ఎక్కడ ఏ ఏ ఏమైనా డేవిడ్ దగ్గర మూడు ప్రశ్నలు అడగకు అని చెప్పేసి ఆ లేడీ చెప్తుంది. దాని తర్వాత యాడమ్ ఆ కళ్ళ నుంచి బయటకు వచ్చేస్తున్నారు. దాని తర్వాత ఈ విషయం ఈ విషయం ఆ పిల్లోడి పేరు డేవిడ్ తెలిసిన తర్వాత యాడమ్ ఆ డేవిడ్ ఆ పిల్లోడి దగ్గర ఆ పిల్లోడు ఎప్పుడెప్పుడు తన డ్రీమ్లో వస్తాడు, ఆ పిల్లోడి దగ్గర ఎప్పుడెప్పుడు మాట్లాడాలని చెప్పేసి వెయిట్ చేయడం స్టార్ట్ చేస్తాడు. కానీ అన్లక్కీ యాడమ్కి టూ డేస్గా ఆ డ్రీమ్ రానే రాలేదు. త్రీ డేస్ తర్వాత యాడమ్ డ్రీమ్లో డేవిడ్ మళ్ళీ వచ్చాడు. ఆ ఆ టైంలో యాడమ్ యాడమ్ టూ డేస్గా డేవిడ్ దగ్గర మాట్లాడాలని చెప్పేసి చాలా విషయం మైండ్లో థింక్ చేసి పెట్టిన వల్ల యాడమ్ కొంచెం ధైర్యాన్ని ధైర్యం కొంచెం రాబట్టుకుని డేవిడ్ డేవిడ్ని చూసి అడగడం క్వశ్చన్స్ అడగడం స్టార్ట్ చేస్తారు.
నీ డియర్ డేవిడ్ అని చెప్పేసి మాట్లాడడం స్టార్ట్ చేస్తారు. అలాంటి టైంలో నీకు నీ తలకి ఏమైంది అని చెప్పేసి యాడమ్ డేవిడ్ని చూసి క్వశ్చన్స్ చేయడం స్టార్ట్ చేశాడు. యాడమ్ అడిగిన ప్రశ్నకి డేవిడ్ ఎక్కడో చూస్తా సూపర్ మార్కెట్లో ఒక యాక్సిడెంట్ అని చెప్పేసి ఆన్సర్ చేశారు. దాని తర్వాత యాడమ్ సెకండ్ క్వశ్చన్గా సూపర్ మార్కెట్లో ఏమైంది నేను యాడమ్ డేవిడ్ దగ్గర అడుగుతాడు. డేవిడ్ దానికి ఎక్కడో చూస్తా సూపర్ మార్కెట్లో ఒక షెల్ఫ్ పడిపోయింది అని చెప్తాడు. కానీ యాడమ్ దాని థర్డ్ క్వశ్చన్గా ఎవరైనా షెల్ఫ్ పడేశారా అని చెప్పేసి డేవిడ్ దగ్గర అడుగుతారు. థర్డ్ క్వశ్చన్ అడిగింది డేవిడ్ డేవిడ్ ఆ చైర్ నుంచి లేచి యాడమ్ యాడమ్ దగ్గర యాడమ్ దగ్గర నడిచి వచ్చేటట్టు యాడమ్ చూస్తారు. ఆ టైంలో యాడమ్ చాలా భయపడిపోయి తన కాళ్ళ నుంచి బయటకు కాళ్ళ నుంచి లేచిపోతారు. అప్పుడే యాడమ్ గుర్తొస్తుంది ఆ లైబ్రరీ డ్రీమ్లో వచ్చిన అమ్మాయి యాడమ్ దగ్గర ఏ కారణం ఏ ఏమైనా కూడా మూడు ప్రశ్నలు అడగని చెప్పింది. దాని తర్వాత టూ వీక్స్ దగ్గర డేవిడ్ డ్రీమ్స్ యాడమ్కి రాలేదు. ఈ ప్రాబ్లం అంతా సాల్వ్ అయిపోయింది అనుకున్నాడు యాడమ్. కానీ ఈ ప్రాబ్లం ఇంకా సాల్వ్ సాల్వ్ అవ్వలేదు, ఈ ప్రాబ్లం ఇంకా యాడమ్ని ఫాలో అవుతుందని చెప్పేసి యాడమ్కి ఇంకా కొన్ని రోజుల తర్వాత మళ్ళీ తెలిసి వచ్చింది. అయినా కూడా యాడమ్ డేవిడ్ గురించి ఏమైనా న్యూస్ గూగుల్లో ఉందా అని చెప్పేసి సెర్చ్ సెర్చ్ చేస్తారు. ఏదైనా ఏదైనా సూపర్ మార్కెట్లో షెల్ఫ్ పడి అయినా చిన్నపిల్లడు డేవిడ్ అనే చిన్నపిల్లడు యాక్సిడెంట్ చచ్చిపోయాయని చెప్పేసి యాడమ్ సెర్చ్ స్టార్ట్ చేస్తారు గూగుల్లో. కానీ యాడమ్కి ఏ న్యూస్ గూగుల్లో కనిపించదు. అలాగే టూ మంత్స్ పాస్ అయిపోయింది. అలానే యాడమ్ కల డేవిడ్ రాకుండా టూ మంత్స్ పాస్ అయిపోయింది. డేవిడ్ యాడమ్ యాడమ్ అంతే వెళ్ళిపోయాడు అని అనుకున్నారు. ఆ టైంలో డైలీ ట్వెల్వ్ ఓ క్లాక్ అవుతే యాడమ్ యాడమ్ ఇంట్లో రెండు పిల్లి పెంచుతున్నారు. ఆ టైంలో డైలీ ట్వెల్వ్ ఓ క్లాక్ అవుతే ఆ రెండు పిల్లులు డోర్ దగ్గర కూర్చుని అరవడం స్టార్ట్ చేస్తుంది. ఇది యాడమ్ నోటీస్ చేసిన యాడమ్ ట్విట్టర్లో ఆ రెండు పిల్లులు ట్వెల్వ్ ఓ క్లాక్ డోర్ దగ్గర ఉన్నట్టు క్లాక్ పట్టుకుని పోస్ట్ చేశారు. అందరూ అందరూ దాని తర్వాత యాడమ్ని మళ్ళీ క్వశ్చన్ స్టార్ట్ చేశారు. ఎందుకు మీ దగ్గర ఫో మీ దగ్గర ఫోన్ టైం చూపించు కదా, ఎందుకు మీరు క్లాక్ టైం చూపిస్తారని చెప్పేసి అందరూ మళ్ళీ యాడమ్ని క్వశ్చన్ స్టార్ట్ చేశారు. దానికి యాడమ్ రిపేర్గా నేను నేను నా ఫోన్లోనే ఫోన్లోనే ఈ ఫోటో చేస్తున్నాను, అందుకోసమే అందుకోసమే నేను ఫోన్లో టైం చూపించలేకపోయాను అని చెప్పేసి యాడమ్ రిప్లై ఇచ్చాడు. టీంలో మళ్ళీ మళ్ళీ ట్విట్టర్లో చాలా మళ్ళీ ట్విట్టర్లో అందరూ యాడమ్ యాడమ్ని క్వశ్చన్ స్టార్ట్ చేశారు. దాని తర్వాత యాడమ్ రెండు పిల్లులు కరెక్ట్గా ట్వెల్వ్ ఓ క్లాక్ డోర్ దగ్గర ఉన్న వీడియోని తీసి పోస్ట్ చేశారు. అప్పుడే అప్పుడు అప్పుడు ఎవరికి అప్పుడే యాడమ్కి అర్థమైంది డేవిడ్ మళ్ళీ వచ్చేసా అని చెప్పేసి. ఈ వీడియో ఇక్కడ ఎండ్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చింది అయితే please like, share and comment in my video. Thank you for watching.